తమకు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద యానిమేటర్లు ధర్నా నిర్వహించారు. వెలుగు ప్రాజెక్టులో పనిచేస్తున్న యానిమేటర్లపై రాజకీయ వేధింపులు అధికమయ్యాయన్నారు. వీఏపోలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెంచాలని, పది లక్షల ఇన్సూరెన్స్ కల్పించాలని కోరారు. గతంలో తమ డిమాండ్లకు మద్దతు తెలిపిన కూటమి ఇప్పుడు అధికారంలోకి వచ్చిందని, తమ డిమాండ్లు పరిష్కరించాలని యూనియన్ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
కాకినాడ జిల్లా వివోఏలు ఈ రోజు ఇక్కడ ఆందోళన చేస్తా ఉన్నారు. చాలా ఉద్యోగ భద్రత లేదని చెప్పి అభద్రతతోటి ఆందోళనతోటి మానసికంగా కృంగిపోయి వాళ్ళకి ఇక్కడికి వచ్చారు. గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే, టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే వివోఏల తొలగింపులు మొదలైనవి. ఇది కరెక్ట్ కాదు. ఎన్నికల ముందేమో మేము ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు యూనిఫామ్ ఇస్తాము, ఐడెంటిటీ కార్డులు ఇస్తాము ఇవన్నీ చెప్పి ఈవేళ మీరు ఇంటికి వెళ్ళిపోండి, మా మనుషులు పెట్టుకుంటామని చెప్పి లాగిన్లు వెంటనే ఆపేశారు. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాం, ఒక ఎమ్మెల్యే ఓడిపోతే ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు, ఐదేళ్ళు ఆయన చేసేది. కానీ వివోఏలు కూడా ఆ రకంగా మీరు ఇంటికి పంపించేయాలనుకుంటే ఆ ఎమ్మెల్యేకి పెన్షన్ యాభై వేలు ఇస్తున్నారు. కనీసం ఆ యాభై వేలు అవసరం లేదు, అందులో పాతిక వేలు అయినా వివోఏకి ఇచ్చి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది. నెలకు పెన్షన్ పాతిక వేలు వచ్చేస్తే ఆమె ఇంట్లోనే కూర్చుంటది. ఈ చాకరీ చేయనవసరం లేదు. కాబట్టి ఎమ్మెల్యేలు ఇళ్ళకి వెళ్ళిపోయిన వాళ్ళ యొక్క రాయితీలు సౌకర్యాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈవేళ వివోఏలకి కల్పించండి, లేదా రాజకీయ వేధింపు తక్షణం ఆపండి.